కొమరం భీం జిల్లా రెబ్బెన మండలం బెల్లంపల్లి ఏరియా సింగరేణి గోలేటికి నూతనంగా వచ్చిన జీఎం విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, ఖైరిగూడ ఓపెన్ కాస్ట్ మైన్ ఇంకా రెండు సంవత్సరాలు మాత్రమే ఉంది. బెల్లంపల్లి ఏరియాలోని గోలేటి ఓసిని త్వరగా తీసుకువస్తే బెల్లంపల్లి ఏరియాకు పూర్వ వైభవం వస్తుంది అని అన్నారు. ఏర్పాటుకు పొలిటికల్స్, ప్రజలు, మీడియా, ప్రెస్ వాళ్లు సహకరించాలని ఆయన కోరారు. గోలేటికి కొత్త ఓసి మైన్ ఏర్పడితే గోలేటి టౌన్షిప్ కు చాలా భవిష్యత్తు ఉంటుందని ఆయన అన్నారు.
నమస్కారం. మనకి ఇక్కడ బెల్లంపల్లి ఏరియాలో ఒక ఖైర్గూడ మైన్ ఒకటే నడుస్తుంది. దాని లైఫ్ ఓన్లీ త్రీ ఇయర్సే ఉంది. ఇంకా ఈ తొందరగా మనం గోలేటి ఓసి ఒకటి స్టార్ట్ చేసుకోవాలి. దానికోసం పర్మిషన్ కోసం చాలామంది కృషి చేశారు. లాస్ట్కి ఫైనల్ స్టేజ్లో ఉంది. ఈ సంవత్సరం డెఫినెట్గా దాన్ని మేము ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ లోపల ఆ మైన్ని డెఫినెట్గా ల్యాండ్ చేసుకుంటే ఈ బెల్లంపల్లి ఏరియా అనేది ఇంకా ఒక ట్వంటీ ఇయర్స్ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి మాకు ఉన్నది. మేమందరం ఆ విధంగా కృషి చేస్తామని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
సో మేము అభివృద్ధి.
నేను వచ్చి ఫైవ్ డేస్ అయింది. మొత్తం ఒకసారి డీటెయిల్గా అన్ని కనుక్కున్న తర్వాత ఏమేమి చేస్తున్నాము, ఇంకా ఏం చేయాలనేది. డెఫినెట్గా నేను కార్మికుల పక్షపాతిని. డెఫినెట్గా కార్మికులకి మంచి చేస్తానని చెప్పేసి అనుకుంటున్నాను.